తమనే ఒక అది తీసుకుందాం బీవీఆర్ అన్న గుడ్ మార్నింగ్ నేను లైవ్ లో ఉన్నా ఇప్పుడు లైవ్ లో ఉన్నా ఏదన్నా మాట్లాడగలుగుతారా తప్పకుండా మీరు ఈ విషయం చెప్పండి నేను మాట్లాడతా ఆల్రెడీ ఇప్పుడు ఏదైతే మనము లగచర్లకు సంబంధించినటువంటి సమస్య ఉన్నదో ఇప్పటికీ కూడా అది పరిష్కారం కాలేదు మరి ఫార్మా కంపెనీ తెస్తే ఎట్లా ఉంటుంది తెలంగాణ రాష్ట్రానికి అంటే ఇప్పటికీ ఫార్మా కంపెనీ అన్న ఫార్మా కంపెనీ అనేది ఇప్పటికీ ఆరు వందల యాభై కంపెనీలు ఉన్నాయి రాష్ట్ర రాష్ట్రంలో టోటల్ గా ఆరు ఆరు వందల యాభై కంపెనీలు ఫార్మా కంపెనీ భూగర్భ జలాలన్నీ కూడా ఆల్రెడీ పొల్యూట్ అయిపోయినాయి నీళ్లు తాగుతే ఇవాళ చాలా ఘోరమైనటువంటి పరిస్థితి సమశీతలమైనటువంటి ప్రదేశాన్ని ఇవాళ పౌర సర విద్యుత్ ఉత్పత్తి ఒకవైపు డ్యామేజ్ చేస్తా ఉంటే ఒకవైపు ఈ ఫార్మా కంపెనీలు ఆ ఖచ్చితంగా డ్యామేజ్ చేస్తున్నాయి ఇప్పుడు మనకు అవసరం మా తెలంగాణకు అయితే అన్న ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం దివీజ్ దివీజ్ గురించి మనం చాలా చూసాం ఎందుకంటే ఆ ప్రాంతం మొత్తం సర్వనాశనం అయిపోయింది అవును శ్మశానం లాగా అయిపోయింది ఎందుకంటే భూగర్భ జలాలు నాశనం అవుతున్నాయి నేల నాశనం అవుతుంది జంతువులు సరిపోతున్నాయి తాగడానికి నీళ్ళు లేవు వాయు కాలుష్యము సో నాకు తెలిసి ఏంటి ఆ ఫార్మా కంపెనీల వల్ల మనకు లబ్ధి ఏముంది ఇప్పటిదాకా ఉన్న కంపెనీలు సో ఇప్పుడు కొత్తగా ఫార్మా కంపెనీ రావాల్సిన అవసరం లేదని నా అభిప్రాయం ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి బంధువులు బాగుమడితో ఎవరు అంటున్నారు అతనికి లబ్ధి చేకూరే విధంగా ఈ ఫార్మా కంపెనీ బలవంతంగా రైతుల అభిప్రాయ సేకరణ చేయడం బలవంతంగా వాళ్ళ దగ్గర నుంచి లాక్కోవడం ఇది జరుగుతుంది అన్నది ప్రతిపక్ష పార్టీల వాదన అవును మరి అంటే అంటే ఇప్పుడు వాస్తవానికి మాట్లా మాట్లాడినోళ్ళు కంట అవుతున్నారు కానీ దాని వెనుక ఉన్నటువంటి రహస్యాన్ని మరి మరి ప్రభుత్వాలకు ఎందుకోసం ఇంత తెలుసు ఎందుకంటే రేపటి రోజున ఈ నగరం చుట్టుపక్కల కూడా ఆక్సిజన్ అనేది దొరకదు అవును ప్రతి ఒక్కరు కొనుక్కో పరిస్థితి వస్తుంది ఎందుకంటే ఆ విషయం నాయకులందరికీ తెలుసు ప్రభుత్వాలకు కూడా తెలుసు మరి లబ్ధి కోసం సులాభం కోసం చేస్తున్న ఇది ఇది చాలా దారుణము ఎందుకంటే ప్రతి ఇన్ని మీరు చెప్పినట్టుగా ఇన్ని కంపెనీలు ఉన్నాయి ఏది కూడా అవును ఎలాంటి సేఫ్టీ నిబంధనలు లేవు అవును ఇప్పుడు అక్కడి నుంచి వచ్చే కాలుష్యాన్ని వేరే పంపట్లేదు వస్తున్నాయి రోడ్ల మీదకి వస్తున్నాయి వస్తున్నాయి సో ఎంత లబ్ధి కోసమే ఈ మానవ జన్మ నాకు అర్థం కాదు మూడు రోజుల కోసం ఎందుకు ఇలా చేస్తున్నారో తెలియట్లేదు అంటే నేనేమంటానంటే గత ప్రభుత్వం అంటే గత తెలంగాణ రాకున్న ముందు ఉన్నటువంటి సిచ్యువేషన్ కు తెలంగాణ తెచ్చుకున్న తర్వాత వచ్చినటువంటి సిచ్యువేషన్ కు చాలా వ్యత్యాసం ఉన్నది అంటే యాక్చువల్లీ తెలంగాణ రాకున్న ముందు ఆ టెన్ పర్సెంట్ డ్యామేజ్ అవుతే ఇప్పుడు తొంభై శాతం డ్యామేజ్ అవుతుందని అనిపిస్తున్నది మీరేమంటారు డ్యామేజ్ జరుగుతుంది అది ఎంత చాలా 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 ఇవన్నీ స్వలాభం కోసం లబ్ధి కోసం చేస్తున్నారు బాగా తప్ప మరి ఎందుకు చేస్తున్నారు తెలుగు పైన భగవంతుడు ఉన్నాడు అన్ని చూస్తూ ఉంటాడు సామాన్య జనం బతకనీయకుండా వాళ్ళకి బతికే హక్కు లేదా జీవించే హక్కు లేదా మంచి నీళ్లు తాగే హక్కు కూడా లేదా కనీసం అంటే ప్రజల సమస్యలు తీర్చకుండా ప్రజల సమస్యల్ని పక్కకు పెట్టి కేవలం ఇప్పుడు మూసి వల్ల కూడా ఏమైనా ఉపయోగం ఉందా ఆ అన్నగారు మీకు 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 తెలిసిన సమాచారం ప్రకారం ఏమీ లేదు రేవత్న అంటే మొన్న రేవతాయుడి బాధ చేత్తా అది కూడా మనం చూసాం అవును ఇప్పుడు ఊర్లీ పుట్టింది ఎక్కడన్నా అవును అవును మనం అక్కడ నుంచి అక్కడ నుంచి సాగాలి కదా అవును ఊసి కట్ చేరు అన్నది అక్కడ నించే తరగాలి అవును నువ్వు ఎక్కడో తోకలేక వచ్చి ఇక్కడే బాధ వేత్త చేస్తాను ఇక్కడ మూసి నేను అసలు మంచి నీళ్ళే రావట్లేదు రావట్లేదన్నా ఎందుకంటే పైన ఆల్రెడీ ఆల్రెడీ ఇప్పుడు గండిపేట అనేది ఉస్మాన్ సాగర్ అనేది నిండుతలేదు వచ్చిన వాటర్ నిండితేనే కదా నిండితే అందులో నుంచి వాటర్ వదిలే వదులుతాం కదా కదా అదే కదా ఇప్పుడు అదే వస్తుంది ఇప్పుడు మూర్తి దీని వెనక చాలా పెద్ద కుట్ర ఉంది అని ఇప్పుడు కొన్ని వార్తలు వస్తున్నాయి ఏంటంటే ఆ రాహుల్ గాంధీ బాబు గారు రాబు పాత్ర సంబంధించిన ఆరు వందల కోట్లు ఆరు వేల కోట్లు దాన్ని వాళ్ళ కంపెనీకి అమ్మ చెప్పాలనే ఉద్దేశం మరి ఏంది అసలు ఈ అంటే ప్రజలు ఈ అంటే ప్రజలు ఎందుకు నిమకు ఉంటున్నారు ప్రజలు ఎందుకు చూస్తా ఉన్నారు ఇప్పుడు ఏం ఏం చేస్తారు చెప్పండి ఏం చేస్తారంటే ఇప్పుడు ఒక ఇప్పుడు తెలంగాణ కావాలని చెప్పేసి ఎట్లా ఉద్యమం చేసిんరో నేను తెలంగాణను లాపাড়కోవడానికి కోసం కూడా ఉద్యమం చేయొచ్చు కదా అంటున్నాను నేను ఊరాలి ఒకరు ముందు జరగాలి ఇప్పుడు మరి ఇందులో ఎంతవరకు నిజముందో నాకు తెలియదు కానీ రేవంత్ రెడ్డిని मुख्यमंत्रीని చేసింది కూడా ఇందికెనట వాద్రాకి అప్పచెప్పడానికి ఇది ముందే దిల్లీలో ఒప్పందం జరిగిందని ఒక వార్తలు వస్తాయి అందులో ఎంత నిజం ఉందో తెలియదు కానీ కానీ ఆ దారుణం కదా దారుణం ప్రజలను అంటే తెలంగాణ అంటే వాళ్ళు కడుపు నిండి అన్నం పెట్టి కడుపు కడుపు మీ కడుపును తట్టిన తన్నట్లే ఉంది కాంగ్రెస్ పార్టీ అంటే సోనియమ్మ సోనియమ్మ తెలంగాణ ఇచ్చినట్లు ఇచ్చి మరి తెలంగాణ ఇంత నష్టానికి గురి అవుతున్నది వన్ ఇయర్ లో చాలా వ్యతిరేకత వస్తున్నది అని తెలిసి కూడా ఆమె ఊరుకుంటుందంటే కేవలం అల్లుడు కోసం అంటారా ఎంత ఏం అంటే ఇప్పుడు ఢిల్లీలో ఏమో ఒక్కరు కూడా నిలబడి ఉండేటటువంటి పరిస్థితి లేదంట పిల్లలు ఆల్రెడీ ఇప్పుడు మూడు రోజులు ఆల్రెడీ సెలవులు ప్రకటించారు అంటే ఇంత విపరీతమైనటువంటి పొల్యూషన్ అంటే అంటే తెలంగాణ అనేది చాలా సమస్యతరమైన ప్రదేశం అని దీన్ని మొత్తం నాశనం అనేటటువంటి పరిస్థితులలో ఉన్నట్లు అనేటటువంటి తెలుస్తుంది మరి ఎంతవరకు ఇది సమంజసం అవును ఇక్కడ వాతావరణం అందరికి సరిపోతుంది దేశంలో ఏ రాష్ట్రం వాళ్ళకైనా అందుకనే హైదరాబాద్ అంటే చాలా ఇష్టం ఇక్కడ పరిశ్రమలు కానీ ఇక్కడ నివసించడానికి కానీ దేనికైనా ఇక్కడికి వస్తారు అవునండి ఇప్పుడు నేను నేను ఒక్క ప్రశ్నన్నా ఇప్పుడు గతంలో అదే కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదవాళ్ళ కోసము ఇందిరమ్మ ఇందిరమ్మ ఉన్న హాయంలో ఆ ఇందిరమ్మ ఇల్లు తర్వాత అనేక మంది పేద ప్రజలకు ఎకరము రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఐదు ఎకరాలు ఇచ్చినటువంటి చరిత్ర ఉన్నది మరి అదే కాంగ్రెస్ ప్రభుత్వము గుంజుకుంటూ ఈ మొత్తం టోటల్ గా తెలంగాణను సర్వనాశనం చేయాలనే ప్రయత్నంలో ఉన్న ఉన్న ఉంటున్నది ఉన్నది మరి ఏ అసలు దీని వెనుక ఇంత భయంకరమైన కుట్ర ఉంటే ప్రజలకు ఎందుకు తెలుస్తలేదు మరి ప్రజలకు తెలుస్తుంది కానీ అప్పుడు మీలాగను ఒకరు ముందుకు వచ్చి దారి చూపించాల్సిన అవసరం ఉందన్న నేను అంటున్నా చూపించే ఖచ్చితంగా తిరగబడతానని తెలుస్తుంది దీని వల్ల నష్టమైతే అని తెలుస్తుంది ఎందుకంటే తెలంగాణ ప్రాంతం చాలా సుసంపన్నమైన ప్రాంతం చాలా చాలా విలువైన ప్రాంతం చాలా సంపన్న ప్రాంతం దాన్ని సర్వనాశనం చేస్తూ పొల్యూషన్ లో ఇరిగించేసి పొల్యూషన్ ఆ చక్రంలో బంధించి

వాస్తవానికి ఒక తెలంగాణ రక్షించుకోవటాని కోసం రావాల్సినటువంటి పరిస్థితి నుంచి ఒక సామాన్యమైనటువంటి ఒక కళాకారుడు పాటలు చేసుకొని బ్రతుకుతున్నటువంటి ఒక సంగీత దర్శకుడు మాట్లాడే పరిస్థితి ఇలా రావడం అనేటటువంటిది ఇది చాలా దురదృష్టకరం వాస్తవానికి అన్న ఒకటి దురదృష్టం ఏం లేదు నేనేమంటున్నా అంటే వెయ్యి అడుగుల ప్రయాణమైన పెద్ద సామాన్య ఇది లేదు అన్న కళాక కళాకారులకు అలాంటిది లేవు రావు మీరు నినాదం ఎత్తుకోండి హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా అన్న వంద శాతం ఏమంటున్నట్టే ఎంత ప్రభావం చూపిస్తుందని మీరు ఆలోచించకండి ఎస్ మన మాట ఎవరింటారు ఇది కాదు అవును ముందు ముందు అడిగేయండి అడిగేయండి ఈ తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ కొడుతున్న పార్టీ ఏదైనా సరే భయపడకుండా మీరు ఫస్ట్ అడిగేది మీ వెనక మేము ఉన్నామన్నా తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ అటువైపే ఆలోచిద్దాం డెఫినెట్ గా పది మందిని పది మందిని అంటే కూడగట్టి ఖచ్చితంగా దాన్ని ఆ అంటే దీని వెనుక ఎంత రాజకీయ కుట్ర జరుగుతుంది తెలుసా అసలు ఎవడైతే మాట్లాడుతున్నాడో వాడిని తక్షణమే టోటల్ గా క్లోజ్ చేసేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి ఉన్నాడు

అది లోపల బాడీలో దాగి ఉంటది మనం ఎప్పుడైతే గుర్తు చేస్తామో అది ఆటోమేటిక్గా యాక్టివేషన్ అవుతుంది సామాన్య ప్రజానీకం అన్నది వాళ్ళ నాయకులు కాదు అవును అన్ని అన్ని తెలుసు కాబట్టి మీరు అన్నట్టుగా కొంచెం చైతన్యం రగాల్సి కలిగితే అవును అది అది బయటకు వస్తుంది మనం ఎందుకంటే ఈ విశుతుల్యమైతున్న ఈ వాతావరణాన్ని కాపాడుకోవడం మన బాధ్యత ఎస్ హండ్రెడ్ ఖచ్చితంగా దీని మీద పోరాటం మీరు సాగించండి మీకు ఆల్ ద బెస్ట్ మీ వెనకాల మేము ఉన్నామన్నా థ్యాంక్ యూ వెరీ మచ్ అన్న థ్యాంక్ యూ వెరీ మచ్ లైవ్ లోకి వచ్చి చాలా విషయాలు చాలా అద్భుతంగా చెప్పినందుకు మళ్ళీ మనము మాట్లాడుకుందాం తప్పకుండా థ్యాంక్ యూ వెరీ మచ్ అన్న బాయ్ ఇది ఎందుకంటే నిజంగా ఒక మంచి ఎనాలిసిస్ చేసినటువంటి ఒక మంచి జర్నలిస్ట్ మాట్లాడుతున్నటువంటి మాట ఇలా జరుగుతున్నటువంటిది ఆయనకు ప్రతి విషయంతో కూడా తెలుసు బీవీఆర్ బీవీరావు బీవీఆర్ రావుకు ప్రతి విషయం తెలుసు తెలంగాణలో జరుగుతున్నటువంటి అక్రమాలు అన్యాయాలు ఎలా దోపిడీకి గురవుతుంది ఏం జరుగుతుంది అసలు ఎట్లా రక్షించాలని ప్రతి విషయం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఇలా లైవ్లోకి వచ్చి ఇలా అద్భుతంగా మాట్లాడి ప్రజలను చైతన్య చైతన్యవంతుల్ని చేయటానికి కోసం మీరు నడుగు కట్టండి డెఫినెట్గా మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తాం జర్నలిస్ట్గా నేను చెప్తా ఉన్నా అని